మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమో నమః. బాబు మాంగళ్య ధారణ కానివ్వండి. బాబు భజంత్రులు వాయించండి.
అన్నయ్య, ఇస్తానన్నవన్నీ ఇచ్చారా?
ఓం మాంగళ్యం తంతు నానేన
ఇచ్చేస్తారా, ముందు నువ్వు తాళి కట్టు. లగ్నపత్రిక రాయించే టైంకి ఇస్తామన్నారు. ఇప్పుడు లగ్నం కూడా అయిపోయింది, ఇంకా ఇవ్వలేదు. నేను తాళి కట్టను.
10 మంది ముందు పరువు తీకరా, అన్నం చెప్తున్నాను, తాళి కట్టరా.
అన్న చెప్పాడనో అంకిరెడ్డి చెప్పాడనో తాళి కట్టే రోజులు పోయి చాలా కాలమైంది.
మీ అన్నయ్య చెప్పాడని వెంటనే ఈ ఏర్పాట్లన్నీ చేసుకున్నాను. చేతికి వచ్చిన పంట వరద పాలయ్యింది. ఈ ఏటి పంట చేతికి రాగానే వడ్డీతో సహా ఇస్తాను. దయచేసి తాళికట్టు బాబు.
అయితే తాళి కూడా అప్పుడే కడతాను.
నువ్వు బంగారం కోసం ఆశపడుతున్నావు, నేను నీకు బంగారం లాంటి అమ్మాయి భార్యగా రావాలని ఆశపడుతున్నాను.
నీ ఆశ నా మంచి కోరి కాదు, నువ్విచ్చిన మాట పోతుందని.
ఒరేయ్, నేను నీ సొంత అన్నన్రా.
మాట్లాడితే అన్నని అన్నని అంటున్నావు. అన్నంటే ఏమన్నా దేవుడా? నువ్వు తింటే నా ఆకలి తీరుద్దా? నేను తింటే నీ కడుపు నిండుద్దా? అయినా నువ్వు చెప్పినట్టు అలా వినటానికి నేనేమి నీ కూలోని కాదు. నేను ఈ తాళి కట్టను.
అది
అంతా విన్నాను. ఏమన్నా అన్నంటే దేవుడా అని అడిగావు కదూ? కాదురా, దేవుడి కంటే ఎక్కువ. అన్న తింటే తమ్ముడికి ఆకలి తీరకపోవచ్చు, కానీ తమ్ముడు తింటే అన్న కడుపు నిండిపోతుందిరా. అమ్మ నవమాసాలు తన బిడ్డని కడుపులో మోస్తుంది. నాన్న జీవితాంతం ఆ బిడ్డని గుండెల మీద మోస్తాడు. అమ్మ ప్రేమని నాన్న బాధ్యతని కలిపి తన జన్మంతా మోసేవాడ్రా అన్న. అన్న చెప్పాడంటే దానికి 1000 అర్థాలుంటాయి. అన్న చెప్పాడంటే ఏదైనా చెయ్యాలి,
చా, విషం తాగమంటే తాగేయాలా?
తాగాలి.
10 మంది జనం కనిపిస్తే చాలు ప్రతివాడు ఉపన్యాసాలు చెప్పేవాడే. నీకు ఇద్దరు తమ్ముళ్ళున్నారు కదా, దమ్ముంటే వాళ్ళని తాగమని చూద్దాం.
శ్రీశైలం గారు తమ్ముళ్ళని పిలిపించండి.
బాబు, అది కాదు బాబు, వాడేదో.
రెండోసారి చెప్పే అలవాటు నాకు లేదు.
రామరాజు, మీ అన్న శివరామరాజు పిలుస్తున్నాడు.
రాజు, మీ అన్న శివరామరాజు పిలుస్తున్నాడు.
ఆ వస్తున్నా.
బాబు హారతి.
ఏంటన్నయ్య రమ్మన్నారు?
ఏంటన్నయ్య రమ్మన్నారంట?
వద్దండి, ఆ వెధవన్న మాట కోసం బంగారం లాంటి తమ్ముళ్ళను దూరం చేసుకోకండి. మీ గురించి తెలియకేదో అన్నాడు. ఒక్కసారి ఆలోచించండి.
ఆలోచించే అంటాను, అన్నాక ఆలోచించను. అందులో విషం కలుపుంది, తాగండి.
సార్, వాళ్ళని త్వరగా హాస్పిటల్.
ఆగో. చేతులు కడిగేసుకుని లేవటానికి నువ్వు కూర్చున్న అన్నం ముందు కాదు, అగ్ని ముందు. తాళి కట్టు.
శివరామరాజు గారు, తొందరగా హాస్పిటల్కి తీసుకువెళదాం. డాక్టర్ గారు.
ఏం పర్వాలేదు, గండం గడిచి బయటపడ్డారు. ఎవడో మూర్ఖుడన్న మాట పట్టించుకొని మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఏం బాగోలేదు శివరామరాజు గారు. పొరపాటున ప్రాణాలు పోయింటే?
మా అన్నయ్య తీసుకున్న నిర్ణయం వల్ల ఒక అమ్మాయి జీవితం బాగుపడుతుందనుకుంటే దానికి మా ప్రాణాలు పోయినా లెక్క చేయండి డాక్టర్ గారు. ప్రాణం కన్నా మాటే గొప్పదని నమ్మిన ఆనంద భూపతి గారి కొడుకులను డాక్టర్ గారు.
రామలక్ష్మణుల కంటే గొప్ప అన్నదమ్ములు ఈ లోకంలో లేరని పుస్తకంలో చదివాను. కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. మమ్మల్ని క్షమించి ఆశీర్వదించన్నయ్యా.
ఆశీర్వదించాల్సింది నేను కాదు, మీ అన్నయ్య. జీవితంలో అండగా నిలిచే స్నేహితుల్ని, జీవితాంతం తోడుగా నడిచే భార్యని మనం నిర్ణయించుకుంటాం. కానీ అమ్మా నాన్నల్ని, అక్క చెల్లెల్ని, అన్నదమ్ముల్ని నిర్ణయించేది ఆ దేవుడు. అదేరా రక్త సంబంధం అంటే. మన నిర్ణయాల్లో తప్పుండొచ్చేమో కానీ ఆ దేవుడి నిర్ణయంలో తప్పుండదు. నువ్వు నమ్మగలిగితే రక్త సంబంధం కంటే గొప్పది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అన్నదమ్ములు ఐకమత్యంగా ఉంటే కుటుంబం బాగుంటుంది. కుటుంబం బాగుంటే ఊరు బాగుంటుంది. ఊరు బాగుంటే అందరం బాగుంటాం.
నీ బోడి జోకులు ఆపరా.
Good morning. ఏంట్రా బయటికి వెళ్తున్నారు? పైగా ఈ మధ్య మీరు క్లాస్లో కూడా కనిపించట్లేదు.
పరీక్షలు దగ్గర పడుతున్నాయి కదా సార్.
ఓహో, బాగా చదువుకుంటున్నారా?
కాదు సార్, స్లిప్పులు రాసుకుంటున్నా.
నువ్వేం రాస్తావు లేరా స్లిప్పులు?
మరి మీరు రాసి పెడతారా సార్?
మరి నీలాంటి ఎదవలకు చదువు చెప్పిన తర్వాత నా పని స్లిప్పులు రాయడం కాక ఇంకేముంటుంది? బడుతాయిలు బయటికి పోతున్నారు. బయటికి నేనేంది బయటికి పోతున్నాను? క్లాసులో కదా పోవాలి.
రేయ్, అక్కడ చూడండి రా, కత్తి. హాయ్.
హాయ్.
నీ విమానం చాలా బాగుంది.
Thank you.
నీ ఎయిర్పోర్ట్ ఇంకా బాగుంది.
నీ విమానం ఎక్కి దిగటానికి టికెట్ ఎంత?
చెప్పు తెగుద్ది.
నువ్వు విమానం మెళ్ళ వేసుకుంటే లేదు, మేము ఎక్కి దిగితే తప్ప.
విమానం ఎక్కి తీయడానికి అదృష్టం ఉండాలి. మీ ముఖాలకు ఆ ఛాన్స్ లేదా గొంటు.
జుట్టు పెంచుకోరా సన్నాసి.
రేయ్ క్లాస్కి వెళ్తాం పదండ్రా. ఏంట్రా సడన్ గా అంత బుద్ధి వచ్చింది? అరే మా చెల్లి వస్తుంది పదండ్రా.
రేయ్ ఎంపీ కొడుకువి ఆఫ్టర్ ఆల్ చెల్లెలికి భయపడడం ఏంట్రా?
బయట మా నాన్న ఎంపీ మాత్రమే, ఇంట్లో మా చెల్లెలు ప్రైమ్ మినిస్టర్ రా. దానికి మా నాన్నే భయపడతాడు. పదండి.
హాయ్. ఏంటి మా హీరో వచ్చేసాడా?
చూడలేదే. అవును, మేమేమన్నా నీకు గానీ నీ బాయ్ ఫ్రెండ్ గానీ పియ్యలమా?
చిచి, మీరు ఫ్రెండ్స్ కాదే. పోయిన జన్మలో నేను మగాడుగా పుట్టి మిమ్మల్ని అందరినీ రేప్ చేసి ఉంటాను. అందుకే ఈ జన్మలో ఇంతలా కక్ష తీర్చుకుంటున్నారు. అంత మంచి పని చేస్తే కక్ష తీర్చుకోవడం ఎందుకు? పువ్వుల్లో పెట్టి చూసుకునేవాళ్ళం. అడుగుని నీ హీరో ఈ రోజు 6 నూరైనా రాజుని లవ్లో పడేస్తా. నీ ముఖం ఎన్ని రోజులుగా చెప్తున్నావు? మగాడు ఫేస్ చూసి పడకపోతే బేస్ చూపించి పడేయాలి. ఆ ప్రిపరేషన్ తోనే వచ్చాను. ఏం చేస్తానో చూడండి.
నువ్వు డాష్ ఇచ్చినంత మాత్రాన లవ్ చేస్తా అనుకున్నావా?
లవ్ చేయకపోతే కొన్ని పెళ్లి చేసుకో.
No way.
At least first night అయినా చేసుకుందామా?
ఏయ్, నువ్వు అసలు ఆడదానివేనా?
నువ్వు అసలు మగాడివేనా?
హలో అమ్ముడు, తగిలిన చోట బాగా పట్టేసి ఉంటది. ఇంటికెళ్ళి అమృతాంజన్తో మసాజ్ చేయించుకో. Okay bye. డింగ్ డింగ్.
శ్రీశైలం గారు, తరతరాలుగా గుమాస్తాగా పనిచేస్తున్న వంశం మీది. ఇప్పుడు ఇలా వంట పని చేస్తున్నారు. ఇంకెక్కడైనా గుమాస్తా పని చేసుకోవచ్చు కదా. మిమ్మల్ని అలా చూస్తుంటే.
బాబుగారు, మహారాజు మట్టి పని చేయడం కంటే కష్టం కాదు కదా గుమస్తా వంట పని చేయడం. 42 ఏళ్లు మీ సంస్థానంలో పనిచేసిన వాణ్ణి. ఇప్పుడేదో ఓడ బండి అయిందని నాకు స్థానం లేదనకండి. మీరు తినగా మిగిలిన పట్టెడు మెతుకులు చాలి పొట్టకి. మీకు మళ్ళీ పూర్వ వైభవం రాకపోదు, నా కలం మళ్ళీ లెక్కలు రాయకపోదు.
అల్లుళ్ళు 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 అల్లుళ్ళు.
వచ్చాడు రాహుగ్రహం కరెక్ట్గా భోజనం టైంకి. పొద్దున్నే వచ్చిన వాన పొద్దుగూకు వచ్చిన చుట్టం ఒక పట్టాను వదలరంటారు.
ఏమండి అనవసరంగా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. ఎవరండి చుట్టం? వీళ్ళు ఎవరు అనుకున్నారు? సాక్షాత్తు నా మేనల్లుళ్ళు.
అది తెలిసిలేవా, నువ్వు లేటుగా వచ్చినా నీ భోజనం నీకే ఉంటుంది. ఆ మాత్రాన్ని కొంపలంటుకుపోయినట్టు పరిగెత్తుకు రావాలా?
నిజంగానే కొంపలు అంటుకుపోయినాయి బాబు. మన సందులో ఏం జరిగిందంటే,
పుల్రాజన్న, పుల్రాజన్న, ఒకసారి రాన్నా.
ఏంట్రా?
రాన్నా చెప్తాను.
ఏమైందిరా?
మా నాన్న
పోయాడా?
పోడా నిక్షేపంలో ఉంటే పోయాడంటే పాపిస్తాడా?
ఏంట్రా నన్ను తిట్టించడానికి పిలిచావా ఏంటి?
అబ్బా నువ్వు ఊరుకోవే. పదన్నా లోనికి పదన్నా, పదన్నా. నిన్న మా నాన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళా.
ఏంటి నిద్రలోనే పోతాడని చెప్పాడా?
నీ నోటి నుంచి పోయాడన్న మాట తప్ప ఇంకేది రాదా? నీ నోరు పడిపోను, నీ జిబ్బడిపోను.
అబ్బా నువ్వు ఊరుకోవే. ఏం లేదు పుల్రాజన్న, ఇదిగో రోజుకు 2 సార్లు ఈ మందు వాడమని డాక్టర్ గారు చెప్పారు. ఎలా వాడాలో తెలియక.
నాకు ఇంగ్లీష్ రాదే.
నాన్న స్కూల్కి వెళ్ళొస్తాను నాన్న.
ఏడ్చాలేవా, స్కూల్కి వెళ్ళొచ్చు కానీ నీకు ఇంగ్లీష్ వచ్చి అంటున్నావు కదా, దీని మీద ఏమి రాసిందో చూసి చెప్పమ్మా.
షేక్ వెల్ బిఫోర్ యూజ్, వాడే ముందు బాగా షేక్ చేయాలి అని రాసుంది.
Very good, very good, very good.
Shake చేయడం అంటే ఏంటన్నా?
నేను చెప్తాలేరా, కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారా నువ్వు. చాలా తెలియనుడు.
నా కొడుకు.
ఎరా ముసలాడా, ఓసారి ఇలా చూడు.
ఏంట్రా అది క్వార్టర్ పార్టీ లాగుందే, పోసేయి ఎంత?
పోసేస్తాను కానీ నువ్వు అలా ఉండు. ముగ్గురు పెళ్ళాల ముద్దుల మొగుడు కదా, మంచి రొమాంటిక్ గా ఉన్నాడు. మందు చూడగానే గుర్రం లేచినట్లు లేచాడు. ఇది పట్టుకో. షేక్ వెల్ బిఫోర్ యూజ్ అంటే మందు వాడే ముందు బాగా ఊపాలన్నమాట.
బాగా ఊపన్నా.
లేరా. అమ్మో ఇంత బరువు ఉన్నాడేంటి?
అన్న ఇప్పుడు పోసేమంటావా?
పోయిరా, లేచి కూర్చుంటాడు.
అలాగే.
ఇలా అయిపోయాడేంటి? నాకు డౌటే.
నానా అమ్మా, చచ్చిపోయాడే. లాలా, మమ్మల్ని అంత అన్యాయం చేసి వెళ్ళిపోయావు లాలా. ఒరే నిన్ను వదలను, మా నాన్ని చంపేశావు. కర్మకాండ తర్వాత నేను సంకలం పెట్టుకుని నలిపి చంపేస్తా.
నువ్వు దయకొస్తుంటే నరసింహనాయుడులా ఉండేవాడు రా మావా.
లాలా,
దగ్గుతూ వస్తుంటే పెగ్గు మందుతో ఎదురొచ్చేదాన్ని. ఆ పెగ్గు మందు ఇప్పుడు ఎవరికి ఇవ్వను? ఈ ముదరష్టపోడు ఎంత పని చేశాడు?
ఇదేంట్రా? అయ్యో
ముక్కులాంటి మనిషిని ఊపి ఊపి చంపేశావు కదరా.
ఊరుకోండి, నేను చెప్పడం ఏంటి? షేక్ వెల్ బిఫోర్ యూజ్ అని రాసింది. వాడు పట్టుకొని టపా టపా ఊపాను, వాడు చచ్చిపోయాడు. అది నా తప్ప? ఉక్కు లాంటి మనిషి ఊపి చంపేశాడు. అయ్యో తల్లో అని శోకండాలు తీసి పాట కచేరీ పెడుతున్నారు. నలుగురు పట్టుకుంటే కానీ నడవలేడు. ఈడెవడు పెద్ద నరసింహనాయుడా? సార్ డాక్టర్ గారు మీరు ఇలా రండి సార్, మీరైనా చెప్పండి.
ఏంటయ్యా, ఏం జరిగింది?
వీళ్ళ నాన్నకేదో ఒంట్లో బాగాలేకపోతే మందు ఇచ్చారంట, ఆడు చచ్చిపోయాడు. దాన్ని పోయేవాడిని నన్ను తీసుకొచ్చి నేనే చంపేశానని నన్ను సంకలో పెట్టుకుని చంపేస్తానంటున్నాడు సార్.
నేను మందిస్తే చచ్చిపోయినాడు కూడా లేచి డ్యాన్స్ చేస్తాడు.
అలాగా? అయితే ఈయన లేపు.
నువ్వు చంపేసి డాక్టర్ మీద పెడతావా నిన్ను?
ఆగండి, ఆడు అమాయకుడు. వాడు ఏం చేశాడో నేను అడుగుతాను. వాడికి ఏం తెలీదు. సీమ కూడా ఆన్ సైడ్. ఏం చేసావయ్యా పుల్రాజు?
ఓ నా తల్లి, ఇంతమంది నన్ను అనుమానించి నన్ను ఒక్కదానివే నన్ను అర్థం చేసుకున్నావు అమ్మా. నువ్వు నా బంగారు తల్లివి, నువ్వు నా బంగారు తల్లివి, నా తెలుగు తల్లివి, నా బంగారు తల్లివి. ఇలా ఊపండి డాక్టర్ గారు, ఇంత మాత్రానికే నేను చెప్పానంటున్నారు చూడండి.
ఈ ముసలిదాన్ని కూడా చంపేసావు కదరా.
అమ్మో మీకేమండి మీరు నవ్వుతారు? షేక్ పిల్లని రాస్తుంటే ముసలోని కాదు బాటిల్ నాకేం తెలుసు. వాడిని పట్టుకుని ఊపేశాను, వాడు చచ్చాడు.
మరి చావడేంటి? ఇలాగే 1947లో ఏం జరిగిందంటే,
నీకు దండం పెడతాను, ఊరుకోవయ్యా. నీ ఫ్లాష్ బ్యాక్ లాపు. నీ ఫ్లాష్ బ్యాక్ ఏంటంటే వాళ్ళ చేతిలో చావటం బెటరు. ఈ దాకా నాకు ఉంచండి రోయ్.